Hello viewers, welcome to my channel. నేను Dr Sujatha Vellanki, fertility specialist. కొన్ని కొన్నిసార్లు చాలామంది ఫోన్ కాల్స్ చేసి అడుగుతూ ఉంటారు, యూరిన్ బర్నింగ్ సెన్సేషన్గా ఉంది, యూరిన్ పోసుకుంటే మంట పుడుతుంది, పొట్టలో నొప్పి వస్తుంది, లో పొట్టలో నొప్పి వస్తుంది, వెనక పక్కన నడుము దగ్గర పెయిన్ వస్తుంది, యూరిన్లో బ్లడ్ కనపడుతుంది, ఇటువంటి లక్షణాలన్నీ చెప్తూ ఉంటారు. యూజువల్గా రీసెంట్గా లాస్ట్ వీక్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు దగ్గరికి చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆఫీస్లో పనిచేసే ఆ పాప అని చెప్పి తను కాల్ చేసింది. సో ఏమైనా మ్యారీడా అంటే కాదు, ఏమైనా ట్రావెల్ హిస్టరీ ఉందా అంటే అవును రీసెంట్గా ట్రావెల్ చేసి వచ్చాను అని చెప్పింది. సో యూరిన్ పాస్ చేస్తుంటే ఎర్రగా బ్లడ్ లాగా పడిపోతుంది అంటే అసలు ఈ యూరిన్ మంట ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి? యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఆడవారిలో మనం చూస్తూ ఉంటాం. సో కొంచెం వేడి చేసింది, నీళ్ళు ఎక్కువ తాగుదాము, మజ్జిగ తాగుదాము, తగ్గిపోద్దేమో, చలవ చేస్తుందేమో అని కొన్ని కొన్నిసార్లు అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎందుకు కామన్గా ఉంటాయి. సో ఆడవాళ్ళల్లో యూరిన్ పాస్ చేసే పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్కి వెజైనాకి దగ్గరగా ఉంటుంది. అండ్ యురేత్రా అని ఆ యూరిన్ పాస్ చేసే బ్లాడర్ నుంచి బయటికి యూరిన్ వచ్చే పైప్ ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉంటుంది, ఓన్లీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది అనమాట. సో వీళ్ళల్లో యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ urine infection యోని మార్గం ద్వారా స్ప్రెడ్ అయితే vaginal infections, husband and wife కలిసినప్పుడు నొప్పి రావటం, విపరీతంగా స్మెల్ రావటం, తెల్లమైలు అవ్వటము, ఇటువంటి అన్నీ కూడా మనకి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. సో భార్యాభర్త కలిసినప్పుడు మంట పుడుతుంది, కలవలేకపోతున్నాము, ఇటువంటి లక్షణాలన్నీ చెప్తూ ఉంటారు. సో కొన్నిసార్లు ఈ బర్నింగ్ సెన్సేషన్ గల కారణం ఈవెన్ వెజైనాలో ఇన్ఫెక్షన్స్, యోని మార్గం దగ్గర ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ urine infection అశ్రద్ధ చేసి మనం ఏమీ ట్రీట్మెంట్ తీసుకోలేదు అంటే స్లోగా ఇన్ఫెక్షన్ మూత్రం సంచి యూరినరీ బ్లాడర్లోకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు లోపొత్తి కడుపులో నొప్పి, యూరిన్ పాస్ చేయాలి అన్నప్పుడు యూరిన్ పాస్ చేయటం స్టార్ట్ చేసేటప్పుడు విపరీతమైన నొప్పి ఉండటము, ఇటువంటి కొన్ని లక్షణాలు అన్నమాట. సో స్లో స్లోగా ఆ ఇన్ఫెక్షన్ పైకి స్ప్రెడ్ అయ్యి కిడ్నీస్ వరకు స్ప్రెడ్ అయినప్పుడు నడుం దగ్గర వెనక భాగంలో నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇట్లా మనకి కిడ్నీస్ దగ్గర పెయిన్ రావచ్చు. ఈ రకంగా బర్నింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు urine infection అవ్వచ్చు, మూత్రం సంచిలో ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, కిడ్నీస్లో ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. కొంతమంది వాటర్ బాగా తక్కువగా తాగుతూ ఉంటారు. నేను చాలాసార్లు ఫోర్ టు ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ తాగండి అని చెప్తే, అమ్మో అంత వాటర్ నేను హార్డ్లీ వన్ లీటర్ కూడా తాగను రోజుకి అని చెప్పేవాళ్ళు కూడా నాకు కనపడుతూ ఉంటారు. సో ఆ వాటర్ ఎక్కువ తాగకుండా ఉన్నప్పుడు యూరిన్ బాగా కాన్సన్ట్రేటెడ్గా వచ్చినప్పుడు స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కిడ్నీలో రాళ్ళు రావచ్చు. ఈ కిడ్నీలో రాళ్ళు చిన్నగా ఉండి షార్ప్గా ఉన్నప్పుడు అవి కదిలినప్పుడు బయటకు వచ్చే ప్రాసెస్లో చాలా సివియర్ పెయిన్ వస్తూ ఉంటుంది. రీనల్ కాలిక్ అంటారు. అది నార్మల్ వేరే ఎటువంటి నొప్పి కన్నా కూడా విపరీతమైన నొప్పి ఎక్కువగా ఉంటుంది. సో సడన్గా ఎమర్జెన్సీ క్యాజువాలిటీస్, ఎమర్జెన్సీ వార్డ్కి అర్జెంటుగా డాక్టర్ని లేపటం, ఇట్లాంటి ఆ సివియర్ పెయిన్ అనేది ఎప్పుడు కూడా కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు వస్తుంటుంది. ముఖ్యంగా వాటర్ తక్కువగా తాగే వాళ్ళల్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని మెడికేషన్స్ వేసుకుంటున్న వాళ్ళల్లో కూడా మనకి ఈ స్టోన్స్ ఫార్మ్ అయ్యే ఛాన్సెస్, కాల్షియం టాబ్లెట్స్ కానీ యూరిక్ యాసిడ్ ఎక్కువగా నిలువ ఉండిపోయేటప్పుడు కానీ మనకి కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చు. సో ఇంతే కాకుండా బర్నింగ్ సెన్సేషన్, యూరిన్లో మంట రావటానికి గల కారణాల్లో ఈవెన్ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఈ ఇన్ఫెక్షన్ దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు బ్లాడర్ మూత్రం సంచ కొంచెం మందం పడి అక్కడ క్రానిక్గా ఇన్ఫ్లమేషన్ వచ్చి ఆ సెల్స్ అన్నీ కూడా అక్కడ ఎక్కువగా ఉన్నప్పుడు కాన్స్టెంట్గా కొంతమందికి రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తూనే ఉంటాయి. మన దగ్గరికి వస్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, మెడిసిన్స్ ఇస్తాము. ఒక కోర్స్ వాడిన తర్వాత మళ్ళీ ఒక నెలకి మళ్ళీ మెడికేషన్స్ వాడాల్సిన అవసరం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంటర్స్టీషియల్ సిస్టైటిస్ అంటూ ఉంటారు. ఎక్కువగా డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో, వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఇటువంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. సో ఈ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళల్లో ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేసే టైంలో సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఈ మూత్రం మంట అనేది కనపడచ్చు. ఎక్కువగా కొత్తగా పెళ్ళైన వాళ్ళల్లో మనం హనీమూన్ సిస్టైటిస్ అని చెప్తుంటారు. సో ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళల్లో కూడా మనకి సడన్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్ కనపడే ఛాన్సెస్ మనకు ఉంటాయి. యూరిన్లో బర్నింగ్ సెన్సేషను, లోపొత్తి కడుపులో నొప్పి, నడుము నొప్పి ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో కూడా మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మీ బేబీని యాక్సెప్ట్ చేయాలి కాబట్టి మీరు మీ యొక్క రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తగ్గుతాయి. సో ఎటువంటి చిన్న ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా వెంటనే అది స్ప్రెడ్ అయ్యి కొంచెం పెద్దగా అయ్యి తొందరగా ఇన్ఫెక్షన్స్ కనపడే అవకాశాలు ఉంటాయి. సో ప్రెగ్నెంట్ విమెన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా స్లైట్గా బర్నింగ్ సెన్సేషన్ ఉన్నా, యూరిన్ ఎల్లో కలర్లో వస్తున్నట్టున్నా కూడా మీరు వెంటనే మీ వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు వాటర్ ఎక్కువగా తాగరు. చాలామంది ప్రయాణం చేస్తున్నప్పుడు వాష్రూమ్స్ క్లీన్గా ఉండవు, మనం బయటికి వెళ్ళి వాష్రూమ్ యూజ్ చేయలేము, ఇబ్బందులు ఏర్పడవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు చూస్తూ ఉంటాం. సో వీళ్ళు ఆ రెస్ట్రిక్ట్ చేసుకోవడానికి, వాష్రూమ్కి వెళ్ళాలి అనేది రెస్ట్రిక్ట్ చేసుకోవటానికి వాటర్ తక్కువ తాగేస్తూ ఉంటారు. ఈ సివియర్ డీహైడ్రేషన్ వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి ఆ ప్రయాణం చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఫ్యూ అవర్స్, రెండు మూడు గంటల వరకు కూడా యూరిన్ కొంచెం కొంచెంగానే పాస్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు తొందరగా ఆ కాన్సన్ట్రేటెడ్ యూరిన్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. పబ్లిక్ టాయిలెట్స్, క్లీన్గా లేని టాయిలెట్స్ యూస్ చేసుకున్నప్పుడు కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యూరిన్లో మూత్రం మంట రావటం అనేది చాలా కారణాలు ఉంటాయి. ఈ రకరకాల కారణాల్లో ఏదైనా అవ్వచ్చు. కనుక సింపుల్గా ఇంట్లో వాడుకుని వేడి చేసింది తగ్గిపోతుందిలే అని కొంత మైల్డ్గా డీహైడ్రేట్ అయ్యారనుకోండి, కొంచెం వరకు వాటర్ తీసుకుంటే మనకి కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ అదే మనకి ఇన్ఫెక్షన్ వచ్చి ఆ బ్యాక్టీరియా కనుక యూరిన్లో కానీ అక్కడ కింద భాగంలో కానీ మీకు ఆల్రెడీ ఉన్నట్టయితే దానికి సరైన పరీక్ష చేయించుకుని, మీకు వైద్యులు చెప్పే టెస్టులు చేయించుకుని, యూరిన్ అనాలిసిస్ కానీ యూరిన్ ఎక్స్ట్రా కల్చర్ ఏమైనా బ్యాక్టీరియా పెరుగుతాయా అనేది టెస్ట్ చేసుకుని కానీ దానికి అనుగుణంగా ట్రీట్మెంట్ తీసుకుని పూర్తి మెడికేషన్స్ వాడుకోవాలి, కంప్లీట్ కోర్స్ వాడుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సింపుల్గా ట్యాబ్లెట్స్ ఒక వన్ టూ డేస్ వేసుకోగానే ఇమీడియట్గా మంచి రిలీఫ్ వచ్చేస్తుంది. అట్లా రిలీఫ్ వచ్చింది కదా అని ఆపేయకుండా కంప్లీట్ కోర్స్ వాడుకుని ఫ్యూచర్లో ఇటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి ప్రికాషన్స్ తీసుకోవచ్చు. హెల్దీ డైట్, మీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్, రోగనిరోధక శక్తి ముందు నుంచి మంచిగా బిల్డప్ చేసుకుంటూ ఉంటే ఇన్ఫెక్షన్ బారి నుంచి పడకుండా ఉండటానికి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. Hope you like this video, and if you're watching my channel for the first time, please do subscribe to my channel to get more such content videos. Thank you.